నమస్కారం, నేను Sana. Welcome to Dharvi T V. చిరకాల ప్రత్యర్థులు ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య రాసుకున్న పోరుతో పశ్చిమాసియా మరోసారి నిప్పుల కుంపటిగా మారిపోయింది. తాజాగా ఇరాన్తో అమెరికా జరిపిన అణు చర్యలు విఫలం కావటంతో మధ్యలో ఎంటరైన ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టింది. నిన్న అర్ధరాత్రి నుంచి ఇరాన్లోని అణు ప్లాంట్లతో పాటు సైనిక స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని క్షిపణులు కురిపిస్తోంది. ఇందులో ఇరాన్కు చెందిన పలువురు సైనిక అధికారులు చనిపోయారు. దీంతో ఇరాన్ కూడా ఎదురు దాడికి దిగింది. ఈ నేపథ్యంలో ఇరాన్ ఇజ్రాయెల్ దాడులు ప్రతి దాడులపై మిత్రదేశం భారత్ స్పందించింది. ఇరు దేశాలకు చిరకాల మిత్రదేశంగా ఉన్న భారత్ వెంటనే దాడులు ఆపి సంయమనం పాటించాలని ఇరు దేశాలని కోరింది. ఈ మేరకి భారత విదేశాంగ శాఖ కీలక ప్రకటన చేసింది. ఇందులో ఇరు దేశాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు సాయం చేస్తామని కూడా ఆఫర్ ఇచ్చింది. దీంతో పాటు ఇరు దేశాల ఘర్షణలపై కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరాన్లోని అణు ప్లాంట్లపై ఇజ్రాయెల్ దాడులు చేసిందన్న విషయంతో పాటు ఇరు దేశాల మధ్య సాగుతున్న దాడులు ప్రతి దాడుల్ని గమనిస్తున్న విదేశాంగ శాఖ తన ప్రకటనలో తెలిపింది. ఉద్రిక్తతలు పెంచే చర్యలన్నింటినీ వెంటనే నిలిపివేయాలని ఇరు దేశాల్ని కోరింది. ఇందుకోసం ప్రస్తుతం అందుబాటులో ఉన్న అన్ని దౌత్య మార్గాల్ని వాడుకోవాలని సూచించింది. ఇరు దేశాలతో తమకు మంచి సంబంధాలున్నాయి కాబట్టి వారి మధ్య వివాద పరిష్కారానికి సహకరిస్తామని తెలిపింది. అలాగే ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఆయా దేశాల్లోని తమ ఎంబసీలు జారీ చేస్తున్న సూచనల్ని పాటించాలని భారత పౌరుల్ని విదేశాంగ శాఖ కోరింది. అవసరమైతే తప్ప బయటికి రావద్దని, ఎప్పటికప్పుడు తాము ఇచ్చే సూచనల్ని అమలు చేయాలని వారిని కోరుతోంది. అలాగే ఇరు దేశాల్లోని భారత ఎంబసీలు సైతం ఇలాంటి సూచనల్ని జారీ చేశాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలైంది. కానీ ఇరు దేశాల మధ్య శత్రుత్వం ఈనాటిది కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఏర్పడిన తర్వాత దశాబ్దాల పాటు మిత్ర దేశాలుగా ఉండేవి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇస్లామిక్ విప్లవం తర్వాత శత్రువులుగా మారిపోయారు. నలభై ఆరు ఏళ్లుగా ఇరు దేశాల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంతో తమ మనుగడకే ముప్పు అని భావించిన ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్తో యుద్ధానికి తెరలేపింది. ఇజ్రాయెల్ యుద్ధం కోరుకుంటోంది, కానీ దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని Iran supreme leader Ayatollah Khamenei హెచ్చరించారు. తాము జరిపేది దాడులు కాదని యుద్ధమని ఆయన స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ని ఇకపై సుఖంగా ఉండనీయబోమని చెప్పారు. తమను తక్కువగా అంచనా వేయకూడదని హెచ్చరించారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో ముడి చమురు ధరలు భారీగా పెరుగుతున్నాయి. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర డెబ్బై నాలుగు పాయింట్ రెండు మూడు డాలర్లకు చేరింది. ఇజ్రాయెల్ ఇరాన్ చమురు ఉత్పత్తి ఎగుమతి స్థావరాలపై దాడులు చేస్తే ఈ ధర ఎనభై నుంచి వంద డాలర్లకు చేరే అవకాశాలున్నాయి. అయితే క్రూడ్ ధరల్లో తాజా పెరుగుదల పెట్రోల్ రేట్లపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఇప్పుడు చెప్పలేమని యూకే మానిటరింగ్ బాడీ ఆర్ఏసీ అధికారి ప్రతినిధి రాడ్ డెన్నిస్ తెలిపారు. అయితే ఆపరేషన్ రైజింగ్ లయన్ మొదలు కాగానే డ్రోన్ల సాయంతో అత్యంత ఖచ్చితంగా ఇరాన్ క్షిపణి స్థావరాలని, అణు కేంద్రాలని పేల్చేసింది. దీంతో ఆ దేశానికి భారీగా నష్టం వాటిల్లింది.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు తమతో అణు ఒప్పందం కుదుర్చుకొని ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు సరైనవేనని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఈ దాడుల గురించి తమకు ముందే తెలుసని చెప్పారు. న్యూక్లియర్ డీల్ కోసం ఇరాన్కు అరవై రోజుల సమయం ఇచ్చాం. ఇవాల్టికి అరవై ఒక్క రోజు కూడా వచ్చింది. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదని చెప్పారు. డీల్ మీద సంతకం చేయండి, లేదంటే ఇజ్రాయెల్ చేతిలో ఇరాన్ నాశనం కావడం ఖాయమని ఆయన పేర్కొన్నారు. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మిసైళ్ల దాడులతో మిడిల్ ఈస్ట్లో తీవ్ర ఉద్రిక్త భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిణామాలని చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్లేనని అంతర్జాతీయ నిపుణులు పేర్కొంటున్నారు.